Welcome to MASS T V. Kakinada Sanjay Nagar dairy pharma సెంటర్లో వైఎస్ఆర్ బొమ్మ వెనకాల హోటల్ కు సంబంధించి అక్రమాలు తొలగించడం దారుణమని మెరుగు సాయి లక్ష్మి, సరిత పేర్కొన్నారు. ఎలాంటి నోటీసులు జారీ చేయకుండా డ్రైవింగ్ పై పెట్టుకున్న షాపులు తొలగించడం దారుణమని మెరుగు సాయి లక్ష్మి, సరిత పేర్కొన్నారు. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ కుటుంబ పోషించడం జరుగుతుందని, గత పదిహేను సంవత్సరాలుగా ఇదే ప్రాంతాల్లో వ్యాపారం చేస్తున్నా ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేవని, కావాలని మా షాపులు తొలగించేందుకు ప్రయత్నాలు చేశారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పిట్టా నరసింహ, రామతోట తదితరులు పాల్గొన్నారు.
ఏ ఏంటి ఫుడ్ ఇన్స్పెక్టర్ వచ్చారండి. ఎన్నికలు ఎన్నికల్లో చూడాలి. ఎన్నికలు అయిపోయిన తర్వాత మేము అంతా ఒకటే కదా. ఇప్పుడు మీ కింద మేము పని చేయాలి కదా. దాన్ని బట్టి మార్చి
సాయిలక్ష్మి సార్, నా పేరు మేరీ సాయిలక్ష్మి సార్. నేను దీని మీద బ్రతుకుతున్నాను. చిన్న బిర్యానీ షాప్ పెట్టుకొని పిల్లల్ని ఆడపిల్లల్ని పెట్టుకొని బ్రతుకుతున్నాను. కావాలని నాదే తీసినట్టు తీసేస్తున్నారు, మా రెండు కోట్లు తీస్తున్నారని కావాలని. నా పరిస్థితి ఏమో బాగాలేదు, నేను ఎలా బతకాలి దీని మీద? మరి నేనేం కక్ష పెట్టుకోవాలో నాకు ఏమో అర్థమవుతలేదు. మా మీద ఏం కక్ష ఉందో మరి మేము ఎవరికి ఏం అన్యాయం చేయలేదు. అని నేను పదిహేను సంవత్సరాలు అయిందండి వ్యాపారం పెట్టి, ఎవరూ ఇలాగే ముందుకు రాలేదు. ఇప్పటికి ఇప్పుడు కావాలని తీసేస్తున్నారు. నాది నోటీస్ కూడా పంపలేదు.
ఒక్కొక్క నోటీస్ కూడా ఇవ్వకుండా మా షాప్ తీస్తారా తీయరా అని చెప్తున్నారు సార్.
మేమేం తప్పు చేస్తే మేము కొడితే దవడ మీద కొట్టండి, కానీ కడుపు మీద కొడితే మేము ఎలా బతకం సార్? మేము ఎవరికి ఎవరి దగ్గరికి వెళ్ళి అడుగుతాం? మాలాంటి వాళ్ళకి అడుగుకున్నా మనం పెడతారా చెప్పండి?
నోటీసు లేదు, ఏమీ లేకుండా డైరెక్ట్ వచ్చి పడగొట్టేదాకా ఊరుకోలేదండి.
ఏమి లోటీసు లేదు, ఏం లేదు. మేము ఏం అపకారం చేస్తాం సార్? మేము ఎవరు పడగొట్టిన దాకా ఇక్కడే ఉండిపోయారు సార్.
నాలుగింట్లకి వెళ్ళి పనులు చేసుకుంటాము, ఇంటికి వచ్చి ఈ సేవ చేసుకుంటున్నాం సార్. మేము అగ్గిలో కష్టపడుతుంటే ఎవరికి ఏ కక్ష వచ్చిందో వచ్చి మాకు చెప్తే మాకు ఇలా కనిపిస్తుందమ్మా అని చెప్తే పోనీ ఆ తప్పైనా సరి చేసుకుంటాం.
సరి చేసుకుంటాం కదా.
ఇలా చేసి మా కడుపులు కొడితే మా ఆకలితో ఉంటే మీకు ఉంటారు కదా. ఎవరు పెట్టారో ఏంటన్నది కూడా మాకు తెలియదు. తెలియకుండానే మమ్మల్ని ఇలా చేస్తున్నారు.
కావాలని మాకు ఆ కొట్టే తీయమని చెప్తున్నారు సార్. ఏంటో మరి
మొన్నటి నుంచి టార్గెట్ పెట్టినట్టు పెట్టారు సార్. ఫస్ట్ వచ్చారు, ఫుడ్ ఇన్స్పెక్టర్లు వచ్చారు, చెకింగ్ చేశారు, మొత్తం చెక్ చేసి అంతా బాగుందామని సర్టిఫికెట్ ఇచ్చెళ్ళారు. ఇప్పుడు వచ్చి ఇది పగలగొట్టామన్నారు, ఇది పగలగొట్టాం, ఇప్పుడు రేక్ సెట్ తీసేయమన్నారు. అది కూడా లేకపోతే మేము ఎలా తింటాం, ఎలా ఉంటాం? ఉండమన్నారా? కొన్ని ఏమైనా చేయాలనుకుంటే డైరెక్ట్ వచ్చి చేసేయండి, అంతేకాని మా కడుపులు కొట్టి కడుపులు కలిసి మా పిల్లల్ని మమ్మల్ని మార్చకండి దయచేసి. అది ఒకటే కోరుకుంటున్నాం మిమ్మల్ని.
అదే అదే అడుగుతున్నాను, ఇంకేం అడుగుతలేదు సార్.